జిల్లా కుప్పం ఎస్సీ వర్గీకరణ ఆపాలని క్లియరేషన్ ను రద్దు చేయాలని కుప్పం నుండి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేపడుతున్నామన్న దళిత సంఘాల నాయకులు ఆగస్టు మూడవ తేదీన కుప్పంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రారంభిస్తున్నట్లుగా రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు అశోక్ బాబు గోవిందప్ప దాసరి చెన్నకేశలు స్పష్టం చేశారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కుప్పం నుండి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేపడుతున్నామని తెలియజేశారు ఎస్సీ వర్గీకరణ ఆపాలని క్రిమిలేషన్ను రద్దు చేయాలని యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశమని వారు పేర్కొన్నారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి బడుగు బలహీన వర్గాలందరూ తమకు మద్దతు తెలియజేయాలని వారు విజ్ఞప్తి చేశారు करो <small> నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు మిత్రులారా ఉద్యోగులు ఎవరైతే పే బెక్టర్ సొసైటీ అని రాజ్యాంగాన్ని అందరికీ వివరించడం వచ్చారో ఆ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేకించి ఉద్యోగ సంఘాలకి మారా చేసిన ప్రత్యేక ధన్యవాదాలు రాజ్యాంగంలో ఎటువంటి హక్కులు ఉన్నాయి రాజ్యాంగంలో ప్రభుత్వాలకు ఎటువంటి ఆదేశ సూత్రాలు ఉన్నాయి ప్రాథమిక హక్కులు ఏ విధంగా అమలుపరుచుకోవాలి ఇందులో న్యాయస్థానాల పాత్ర ఏంది శాసనసభల పాత్ర ఏంటి కార్యనిర్వాహక సభ్యులంటే మన ఉద్యోగస్తుల పాత్ర ఏంటి ఇవన్నీ రాజ్యాంగంలో కల్పించిన ప్రతి ఒక్క హక్కుని ప్రజలకి క్షుణ్ణంగా వివరించడం కోసం రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలుపెట్టడం జరిగింది ఈ హక్కులు తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని మనం ఎందుకు కాపాడుకోవాలో రాజ్యాంగాన్ని ఎందుకు రక్షించుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కాబట్టి మూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల కుప్పం మొదలయ్యే ఈ యొక్క రాజ్యాంగ పరీక్షల యాత్రకి రాష్ట్రం నలుమల నుండి ప్రతి ఒక్కరూ తమ వచ్చి హాజరై రాజ్యాంగాన్ని అందరికీ తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం దేవీ మిత్రులరా ఇదే మా ఆహ్వానం లాలి భారత రాజ్యాంగం లాలి భారత రాజ్యాంగం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని జై భీమ్ నా పేరు తులిపిల్లి అశోక్ బాబు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని ఈ నెల మూడున కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మొదలు పెట్టబోతా ఉన్నాము ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రధానమైన ఉద్దేశం ఈ యొక్క దళితులను విడుదలసేటటువంటి వర్గీకరణని క్రిమిలేర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ అదేవిధంగా ఎస్టీలు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం ఇరవై శాతం పెంచాలని ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని దళితులందరూ కూడా అమలు చేయాలని అదేవిధంగా దళిత క్రైస్తవులకి రిజర్వేషన్ని అమలు చేయాలని అదే మరి ముఖ్యంగా వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు విద్యావంతులు ఉద్యోగస్తులు ఈ యొక్క సమాజాన్ని చైతన్యం చేయమన్నటువంటి ఆయన యొక్క మాట తీసుకొని పే బ్యాక్ టు సొసైటీ అనే దాన్ని ఈరోజు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం మరియు మాలలు చేసి అదేవిధంగా అంబేద్కర్ గారిని గౌరవించే వాళ్ళు భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలు ఎవరైనా సరే కూడా అందరం కూడా కలిసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి పరిరక్షణ యాత్ర ఆగస్టు మూడు ఆదివారం తొమ్మిది గంటలకి ఇదే కుప్పం అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి ఆయన జీవులు తీసుకొని ప్రారంభించబోతా ఉన్నాం కనుక ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళితుడు ప్రతి ఒక్క మాలలు మాధి అదే విధంగా దళిత బౌద్యులందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా పిలిపిస్తున్నాం జయప్రదం చేయండి ఆగస్టు దగ్గర ఉంటే రాజ్యాంగ పరిరక్షణ ఏతర్నే జయప్రదం చేయండి ఆగస్టు ఆగచ్చమోన కుప్పం నుండి ప్రారంభించబడతే రాజ్యాంగ పరిరక్షణ ఏతర్నే హై వే జై గంగారు మాట్లాడతారు పత్రికా మిత్రులకు మరి కుప్పం ప్రధాని ఇక్కడ ఇక్కడిచ్చేసినటువంటి దళిత నాయకులకు మరి అట్లాగే ఉద్యోగ సంఘ నాయకులకు మరి కనకేశ్వర గారికి అందరికీ జయదీములు వితులేరా ఈ రోజు భారత రాజ్యాంగం ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో రాజ్యాంగ పరిరక్షణ చాలా కష్టమైపోయిన పరిస్థితి ఉంది ఎందుకంటే నాగపూర్లోనే సొంతులు సన్యాసులు కలిసి ఒక మనువాద రాజ్యాంగాన్ని రాశారు ఇవాళ ఈ రాజ్యాంగ మనువాదాన్ని వ్యతిరేకంగా ఉందని చెప్పేసి మరి అట్లాగే సనాతన ధర్మాన్ని నాశనం అయిపోతుందని చెప్పేసి ఒక రాజ్యాంగం రాశారు అందులో భాగంగా మొత్తంగా కూడా సనాతన ధర్మం పాటించాలంటే పూర్వపు ఆచారాలు అమలు చేయాలని చెప్పేసి కుట్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తుంది దానికి ఏం చెప్పేది అంటే అంబేద్కర్ వారసులుగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని మూడు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన తన రక్తాన్ని శిలాగా మార్చి రాశాడు దాంట్లో అనేకమైన ఆర్టికల్స్ స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతత్వం బౌద్ధం నుంచి తీసుకుని ఆయన చొప్పించాడు మరి ఇవాళ ఆ స్వేచ్ఛ సమానత్వం అడ్డుపాలవుతోంది పాలకులు ఇవాళ ఒక ఏడాదిలోనే ఎనిమిది వందల యాభై మంది అత్యాచారాలు జరిగే దర్శకుపోయిన సాంఘిక భషయం జరిగాయి అట్లాగే రేపు జరుగుతున్నాయి వీటిని కనీసం పట్టించుకునే నాయకులు లేరు ఇవాళ ఏ అంబేద్కర్ అయితే పే టు సొసైటీ అన్నారో మరి అశోక్ లాడ్వాళ్ళు కాక మిగిలిన వాళ్ళు పట్టించుకునే పరిస్థితుంది రాజ్యాంగాన్ని ప్రజలకు అందుబాటులో తేవడానికి రాజ్యాంగ కార్మిలు ప్రజలను జనానికి ఇస్తూ ఈ ఇది భారత రాజ్యాంగం మన హక్కులను మన దట్టాలి ఇస్తా ఉంది ఈ భారత రాజ్యాంగం అంబే ఒక దరిద్రులు కాదు ఇది మహిళలకు ప్రత్యేక హక్కుల కోసం ఆయన ఆ రోజే రాజీనామా ఇచ్చాడు అంతేకాకుండా ఆ హక్కులు కాపాడడం కోసం ఇవాళ మన బాధ్యత ఉంది కాబట్టి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళంతా కూడా రాజ్యాంగం నుంచి కనీస ప్రయత్నాలు తెలుసుకొని ముందుకు పోవాలని మూడవ తేదీ నుంచి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జరుగుతున్నాం దీంట్లో మైనారిటీ ఓసీ కూడా పాల్గొని విజయం చేస్తూ రాజ్యాంగానికి హక్కులు ఉన్న హక్కులను జనానికి అందుబాటులో తేవాలని రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుతూ అవకాశం జై భీమ్ కోరుతున్నాం జై భీమ్